Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ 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 చాముండేశ్వరి దేవి సమేత త్రిశూలేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం మంగళవారం రాత్రి కనుల పండుగగా జరిగింది. ఏడాదికి ఒక్కసారి వచ్చే ఏరువాక పౌర్ణమి నాడు నిర్వహించే అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ శ్రీ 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 చాముండేశ్వరి అమ్మవారిని సేవించడం ద్వారా మానసిక వ్యాధులు, గ్రహ రుగ్మతలు, అనారోగ్య సమస్యలు నయమవుతాయని పురాణాలు ఘోషిస్తున్నాయని తెలిపారు. అంతేకాకుండా సంతానం లేని వారు అమ్మవారి ఆలయానికి వచ్చి స్నానం చేసి 40 రోజులు భక్తి శ్రద్ధలతో 108 ప్రదక్షిణలు చేసి అమ్మవారిని సేవిస్తే సంతానం కలుగుతుందని తెలిపారు. అందుకే చాముండేశ్వరి అమ్మవారి సన్నిధికి భక్తులు తండోపతండాలుగా వస్తారని సెలవిచ్చారు. కాబట్టే ఎన్నికలకు ముందు కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు టికెట్ ఖరారు కాగానే చాముండేశ్వరి దేవి అమ్మవారిని దర్శించుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, పార్లమెంటరీ కార్యనిర్వహణ కార్యదర్శి చెంచు కిషోర్ బాబు, మాజీ మండల అధ్యక్షులు రావిళ్ల వీరేంద్ర నాయుడు, అధిక సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పుష్పమేకం నిదాయ అసునీరే గురుస్పాయుక్య ప్రాణమహరో భోగం అమృతం వై ప్రాణ అమృతభావ ప్రాణే విభాస్థానవే శ్రీ విఘ్నేశ్వర ప్రాణ ప్రతిష్ఠా ముహూర్తస్సు ముహూర్తోస్తు ధ్రువంతో
సంజయన్నో ఇంద్ర ఏనమదే భరతు ధ్రువం ధ్రువేణ మహిషా తస్మై దేవా అభిధ్రువం అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువం ధీరాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
స్వామివారికి మధుపర్క సమర్పణ జరిగింది. తరువాత ఈ యొక్క
రావడం జరిగింది. ఈరోజు ఏకోజామున 4 గంటలకి కళ్యాణోత్సవం జరగబోతుంది. అమ్మవారికి తలంబ్రాలు, వస్త్రాలు సమర్పించడానికి ఇక్కడ రావడం జరిగింది. నేను ఎలక్షన్ ముందు మొట్టమొదట ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోపోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజుటి వరకు కోవూరు కాన్స్టిట్యున్సీలో అమ్మవారి గుడి అప్పటికి ఇప్పటికి సగం రూపురేఖలు మారాయి. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ దేవాలయానికి ఏవైతే అవసరమో అవన్నీ కూడా అందరితో మాట్లాడి మన ఎండోమెంట్ మినిస్టర్ గారితో అలాగే ముఖ్యమంత్రి గారితో అందరితో మాట్లాడి మనకి ఎంతో పవిత్రమైన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో వెలిసిన ఈ చాముండేశ్వరి అమ్మవారికి తప్పకుండా మనం చేయగలిగింది తప్పకుండా చేస్తామని చెప్పి మీకు అందరికీ కూడా గంగపట్నం వాసులకి అందరికీ కూడా మరోసారి నేను మాటిస్తున్నాను. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు జిల్లా నలుమూల నుంచి వచ్చి ఇక్కడ ఈ ఉత్సవాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఎంతో బాగా నాయకులందరూ, లోకల్ నాయకులు ఎంతో బాగా ఏర్పాట్లు చేస్తున్నారు. అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని అందరినీ కోరుకుంటున్నాను. ఈ ఉత్సవాలు 13వ తేదీతో తెప్పోత్సవంతో ఆఖరా రోజు అవుతుంది. ఈరోజు 9వ రోజు కళ్యాణము కాబట్టి అందరూ వచ్చి కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ గంగపట్నంలో వెలసి ఉన్న చాముండేశ్వరి అమ్మవారి ఉత్సవాలకి రావడం జరిగింది. ఈరోజు ఏకోజామున 4 గంటలకి కళ్యాణోత్సవం జరగబోతుంది. అమ్మవారికి తలంబ్రాలు వస్త్రాలు సమర్పించడానికి ఇక్కడ రావడం జరిగింది. నేను ఎలక్షన్ ముందు మొట్టమొదట ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోపోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజుటి వరకు కోవూరు కాన్స్టిట్యున్సీలో అమ్మవారి గుడి అప్పటికి ఇప్పటికి సగం రూపురేఖలు మారాయి. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ దేవాలయానికి ఏవైతే అవసరమో అవన్నీ కూడా అందరితో మాట్లాడి మన ఎండోమెంట్ మినిస్టర్ గారితో అలాగే ముఖ్యమంత్రి గారితో అందరితో మాట్లాడి మనకి ఎంతో పవిత్రమైన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో వెలిసిన ఈ చాముండేశ్వరి అమ్మవారికి తప్పకుండా మనం చేయగలిగింది తప్పకుండా చేస్తామని చెప్పి మీకు అందరికీ కూడా గంగపట్నం వాసులకి అందరికీ కూడా మరోసారి నేను మాటిస్తున్నాను. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు జిల్లా నలుమూల నుంచి వచ్చి ఇక్కడ ఈ ఉత్సవాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఎంతో బాగా నాయకులందరూ, లోకల్ నాయకులు ఎంతో బాగా ఏర్పాట్లు చేస్తున్నారు. అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని అందరినీ కోరుకుంటున్నాను. ఈ ఉత్సవాలు 13వ తేదీతో తెప్పోత్సవంతో ఆఖరా రోజు అవుతుంది. ఈరోజు 9వ రోజు కళ్యాణము కాబట్టి అందరూ వచ్చి కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.